హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు tirumalaలోని Annamayya Bhavan రూమ్స్ చూపించబోతున్నాను. మనం రిసార్ట్లోకి అడుగు పెట్టగానే మనకి అన్నమాచార్యుల వారు దర్శనమిస్తారు. చాలా బాగున్నాడు కదా. ఆయన దర్శనం చేసుకొని రూమ్స్కి బయలుదేరాము. మేము ఇప్పుడు రూమ్స్కి వెళ్ళి చకచకా సర్దేసుకొని వెంట్రుకలు తీయించుకునేదానికి వెళ్ళాలి. మేమంతా tirumalaకి మొక్కు తీర్చుకునేదానికి వచ్చాము. పది మంది వస్తే తొమ్మిది మంది గుండ్లు, ఒక్కరు మాత్రం కత్తిరింపులు ఇస్తారు. నేను కూడా సెవెన్ హిల్స్ స్వామి కోసం గుండు కొట్టించుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి నాకు ఇది సెకండ్ టైం. మా పెద్ద పాప చూడండి ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో.
ఎంత బాగున్నాయో చూసారా? చూసారా ఎంత బాగున్నాయి?
రూమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి, చాలా నీట్గా ఉన్నాయి. నెక్స్ట్ టైం ఎప్పుడు tirumalaకి వచ్చినా కూడా ఈ రూమ్సే దొరకాలని చెప్పి కోరుకుంటున్నాను నేను. స్టార్టింగ్లో అన్నమాచార్యుల విగ్రహం, లోపల అడుగు పెట్టగానే మనకు ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. She my అవ్వ. మళ్ళీ కొడుతుందండి నన్ను. అవ్వ కాదు ఆమె, నా తోటి కోడలు.
మీరు వాష్రూమ్ చూస్తే భలే ఉంటుంది, చూస్తారా?
వాష్రూమ్
వాష్రూమ్ చూపిస్తే ఎంత బాగుందో చూసారా? వెనక చూడండి ఎంత నీట్గా ఉన్నాయి వాష్రూమ్స్. చూడండి, చూసారా? చూడండి ఇక్కడ.
నాకు వాయిస్ ఇస్తుంది. వీళ్ళంతా మా ఫ్యామిలీ. అండ్ ఇంకో విషయం చెప్పాలి, మనం ఫుడ్ కోసం కూడా దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ అన్నమయ్య భవన్లోనే హోటల్ ఉంది, తినేసి రూమ్కి వచ్చేయచ్చు.
మనం అద్దం చూసుకున్నాం.
ఇంకొకటి కాకపోతే ఏంటంటే మా తమ్ముడు
వాష్రూమ్ చూసారా? ఈ వాష్రూమ్
లైట్ లైట్ వేయండి.
ఇక్కడ చూసారా? ఇది పెద్ద వాష్రూమ్. దీంట్లో ఒక సోప్ కూడా ఉంటుంది.
సోపు ఉండదురా, మనం తెచ్చుకోవాలి.
చూసారా ఎంత బాగుందో?
చూస్తున్నాం లేరా. ఓకే, ఇప్పుడు ఫాస్ట్గా అలా టచ్ ఇచ్చేద్దాం. లోపల ఒక living room, dining area, two bedrooms, two బెడ్రూమ్స్కి two bathrooms ఉన్నాయి. చాలా నీట్గా ఉన్నాయి.
చూసారా? చూసారా ఎంత నీట్గా
మా బుడ్డది ఇప్పుడే లేచింది. నైట్ టెన్ అవుతుంది. ఇప్పుడు వెళ్ళి మేము వెంట్రుకలు ఇచ్చేసి మళ్ళీ బ్యాక్ టు రూమ్కి వచ్చేయాలి. మేము పడుకునేసరికి ఎంత టైం అవుతుందో తెలియదు. మళ్ళీ మార్నింగ్ లేచి దర్శనంకి వెళ్ళిపోవాలి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను.